హాయ్ అండి, మేము బాల్తాల్ వచ్చేసాము. బేస్ క్యాంప్లో టోకెన్ తీసుకున్నాం, పర్మిట్ కార్డ్ తీసుకున్నాము, గుడారం తీసుకున్నాము. గోడాకి మనీ కడుతున్నాము ఇక్కడ. ఇప్పుడు అందరూ ఉన్నాము. మాకు విజయవాడ నుంచి రైల్వే జాబ్ చేస్తారు ఆ సార్ వాళ్ళు కలిశారు. మేము ముందు వస్తూ ఉంటే మన తెలుగు వాళ్ళు అరుగో అంటే మేము వెనక తిరిగి తెలుగు వాళ్ళని మీకు ఎలా తెలుసు అంటే, ఇదిగోండి మేడం గారు కూడా రైల్వేలో చేస్తారు, అడుగోండి ఆ మాట్లాడే సార్ కూడా అనమాట. వీళ్ళు మన తెలుగు వాళ్ళ మొహాలు మనకు తెలియదా అనగానే మేము నవ్వుకున్నాము. మేమంతా కలిసి వెళ్ళి ఒక్క గుడారంలోనే ఉన్నాము. ఇప్పుడు గుర్రాలు కూడా మాట్లాడుకొని రేపు ఉదయం వెళ్ళటానికి రెడీ అవుతున్నామండి. చాలా మంచి ఫ్రెండ్స్ దొరికారండి. భగవంతుడు ఏదో ఒక సహాయం చేస్తాడనే దానికి ఇది నిదర్శనం అనమాట మాకు. మేము వచ్చి అన్నీ ఎత్తుక్కుంటా ఉంటే వాళ్ళు వచ్చారు వెనకాల మాకు. రండి మాతో, మేము రోజు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము, రండి మాకు అన్నీ తెలుసు తీసుకెళ్తామని చెప్పి తీసుకొచ్చారండి మమ్మల్ని ఇక్కడికి. చాలా చాలా మంచి సార్ దొరికారు, బాగున్నారంతా. సార్ సార్ హాయ్ చెప్పండి. ఓకే, ఆ సారే మాకు కలిసింది. విజయవాడ రైల్వేలో జాబ్ చేస్తారనమాట. వారి మిస్సెస్ అనమాట వీరు. వీళ్ళకో ఇంకొకరు ఉన్నారు, మా గుడారంలో కూర్చున్నారు. మాలో ఒకరు, వాళ్ళలో ఒకరు. ఇదిగో మా ఫ్రెండ్ సూజీ, ఇదిగో. నేనండి.